Friends, welcome back to our channel. శివాలయం అంటే ప్రతి హిందువుకు పవిత్రమైన చోటు. ఆ దేవాలయం శివభక్తులకు స్ఫూర్తి నిలువుగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక అనాథ దేశం సౌదీ అరేబియాలో ఉన్న శివాలయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇక్కడ శివాలయం అనేది ఒక సాధారణ దేవాలయం కాదు. ఆ దేశంలో ఉన్న భారతీయులతో పాటు హిందూ సమాజానికి ఒక అద్భుతమైన ఆశ్రయం లాంటిది. సౌదీ అరేబియా చాలా కాలంగా ఇస్లామిక్ దేశంగా పేరు పొందింది. అక్కడ మతపరమైన కట్టుబాట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఇతర మతాల కోసం అక్కడ దేవాలయాలు చాలా తక్కువ. కానీ అక్కడ కూడా హిందూ ధర్మం పట్ల ఉన్న భక్తి, విశ్వాసం మురిసిపోతోంది. ముఖ్యంగా శివుడి పట్ల వారి ఆధ్యాత్మిక ప్రేమ చాలా గాఢమైంది. శివాలయం అనగానే అక్కడ హిందూ వాసులకు ఆధ్యాత్మిక సాంత్వన, శాంతి కలిగించే కేంద్రం. సౌదీ అరేబియాలోని శివాలయం దృశ్యం, నిర్మాణం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అక్కడి వాతావరణం, చుట్టూ ఉన్న సంస్కృతి, నియమాలు ఎంతో భిన్నంగా ఉంటాయి. కాబట్టి ఆ దేవాలయం అందరికీ అనుకూలంగా ఉండేందుకు ఎంతో జాగ్రత్తలు తీసుకుంటారు. అక్కడి శివాలయంలో వృత్తిపరంగా హిందూ పూజారులు ఉండి శివుని ఆరాధన చేసేవారు. పద్ధతులు పాటిస్తూ భక్తులకు ఆధ్యాత్మిక సేవలు అందిస్తారు. ఇది కూడా మనం గమనించాలి. అక్కడ శివాలయం ఉన్న ప్రదేశం హిందువులకు మాత్రమే కాకుండా అక్కడి పనిచేసే భారతీయ, నేపాలీ దేశాల ప్రజలకు కూడా ఒక కలిసి ఉండే కేంద్రంగా ఉంటుంది. శివాలయం ద్వారా వారు తమ సంస్కృతి, మతాన్ని నిలుపుకునేందుకు, ఆధ్యాత్మిక శక్తిని పొందేందుకు అవకాశం ఉంటుంది. ఈ దేవాలయం సాంస్కృతిక ఐక్యతకు కూడా పెద్ద మద్దతుగా ఉంటుంది. విస్తృత సేవలు అందిస్తోంది. ప్రత్యేక పూజలు, భక్తి సమావేశాలు, హిందూ ధర్మ విద్య, ధార్మిక చర్చలు అక్కడ నిర్వహిస్తారు. దీని ద్వారా అక్కడి యువతలో తమ ఆధ్యాత్మికత, మతపరమైన బంధాలను బలపరిచే ప్రయత్నం జరుగుతోంది. అలా పండుగలు, ముఖ్యంగా మహాశివరాత్రి వంటి పెద్ద ఉత్సవాలు భక్తులతో కూడి అక్కడి హిందువుల మధ్య ఆధ్యాత్మిక ఆనందాన్ని, సామాజిక ఐక్యతను పెంచుతాయి. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సిందే, సౌదీ అరేబియాలో శివాలయం నేరుగా ప్రభుత్వ సహకారంతో నడుస్తుందో లేదో అని చాలామంది ఆలోచిస్తారు. వాస్తవానికి ఈ దేవాలయం ఎక్కువగా భారతీయ కమ్యూనిటీ ద్వారా స్వయం ప్రయత్నంగా దాతల సహకారంతో నిలబడింది. ప్రభుత్వాలు చాలా మితిమీరిన నియమాలు ఉండటంతో ఎక్కువ మద్దతు ఇవ్వలేవు. అయినా భారతీయుల ఆత్మవిశ్వాసం, భక్తి కారణంగా ఈ దేవాలయం చక్కగా పనిచేస్తోంది. దేవాలయం ఒక సాంస్కృతిక, ఆధ్యాత్మిక ఆవాసం. అది అక్కడ నివసించే భారతీయుల పూజా స్థలం మాత్రమే కాకుండా హిందూ మతం మరియు సంప్రదాయాలకు ప్రాణం పోసే చోటుగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.